చాగంటి గారు ముందల మాట్లాడటం చాలా కష్టమైన పని ఆయన ముందుల ముందు మాట్లాడతామంటే హనుమంతుడు ముందల కుపగంతులు వేసినట్లే మీరు అందరూ ఆయన మాటలు వినేదానికి వచ్చారు ఆయన ప్రవరచనలు వినేదానికి వచ్చారు సో నేను ఎక్కువ సమయం తీసుకోను రెండు మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను చాగంటి కోటేశ్వరరావు గారిని నైతిక విలువల పైన సమాజంలో మార్పు తీసుకొచ్చేదానికి నియమించాలన్న నిర్ణయం తీసుకున్న ముందల గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను పిలుస్తాం జరిగింది ఆయన నన్ను పిలిచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన అనేక సార్లు చర్చించాం సమాజంలో నైతిక విలువలు తీసుకురావాల్సిన బాధ్యత ఉందని మనందరం ఒకటి పదిసార్లు మాట్లాడుకున్నాం ఏం చేస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను అడిగారు నేను అనేక సందర్భాల్లో చెప్పా గౌరవ ముఖ్యమంత్రి గారిని చూసి లైఫ్ లెర్నర్ లర్నర్ నేనని సో గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఒక విద్యాశాఖ మాచులుగా మేము ఆ నిర్ణయం కట్టుబడి ఉంటామంటే అప్పుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చాగంటి కోటేశ్వరరావు గారిని ఏకంగా కేబినెట్ ర్యాంక్ ఇచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారుగా నియమించారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇది ఒక పవిత్రమైన బాధ్యత జనరల్గా నేను అనేక మంది వ్యక్తులను చూశాను అందరూ క్యాబినెట్ ర్యాంక్ హోదా కావాలని కోరుకునేవారు అలాంటిది చాగంటి గారికి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చిన మమ్మల్ని మొదటిసారి కలిసినప్పుడు కనీసం ఇచ్చిన కాఫీ కూడా ఏం తాగల ప్రభుత్వం పెడుతున్న వాహనం వాడల ఆయన సెల్ ఫోన్ బిల్లు కూడా గురువుగారే ఈరోజు కడతాం జరుగుతుంది అలాంటి గొప్ప వ్యక్తి దగ్గర ఈరోజు పుస్తకాలు రూపొందించుకున్నాం ఆ పుస్తకాలు మీ భవిష్యత్తు కోసం అందిస్తం జరుగుతుంది మట్టి కుండలాగా మాట్లా మారుతుంది శిలా శిల్పం అవుతుంది విత్తనం పెద్ద చెట్టు అవుతుంది బడిలో పిల్లలకి చదువు ఆటలతో పాటు నైతిక విలువలు అందిస్తేనే సమాజంలో ఏ మార్పు మనం ఆశిస్తున్నామో ఆ మార్పు మనం సాధించగలుగుతాం అటామిక్ ఎనర్జీ గురించి అందరు తెలిసిన విషయం ఆ ఎనర్జీని బాంబు లాగా వాడితే హిరోషిమా నాగసాగిలో జరిగిన విధ్వంసం మనందరం చూసాం కానీ అదే ఎనర్జీని మనం విద్యుత్ తయారీకి వాడితే మొత్తం దేశాలే వెలిగించడానికి అవకాశం ఉంటుంది అలానే పిల్లల్ని కూడా సరైన మార్గంలో పెట్టాల్సిన బాధ్యత ఇక్కడున్న ఉపాధ్యాయులు అందరిపైన కూడా ఉన్నాయి మహిళల్ని గౌరవించాలి పెద్దల్ని గౌరవించాలి పేదలకి సేవ చేయాలి కులం మతం ప్రాంతం అన్న పదం మా ఇంట్లో రాకుండా చేశారు మా తల్లి భువనేశ్వరమ్మ ఆమె ఎప్పుడు కష్టపడాలి వంతు ప్రజలకి సేవ చేయి అని నాకు చెప్తూ వచ్చారు ఈ కార్యక్రమానికి వచ్చే ముందల నేను కూడా మా మిత్రులతో ప్రజాప్రతినిధులతో మాడుతూ వచ్చాం ప్రభుత్వం చేయాల్సింది మేము చేస్తాం పుస్తకాలు రూపొందిస్తాం చాగంటి గారు లాంటి గొప్ప వ్యక్తులతో ప్రవచనాలు వచ్చే విధంగా చేస్తాం కానీ అది సరిపోదు మార్పు అనేది మన ఇంట్లో మొదలవ్వాలి ఇంకా తల్లిగా తండ్రిగా మన పైన అతి పెద్ద బాధ్యత ఇది తెలుగు భాషలో కొన్ని వాడక పదాలు ఉంటాయి గాజులు తొడుకున్నావా చీర కట్టుకున్నావా అమ్మాయిలాగా ఏడవద్దు ఇది ఎప్పుడు వాడినా నాకు చాలా బాధ కలుగుతుంది అందుకే ఇక్కడున్న మహిళలందరూ చెప్తున్నా మా చెల్లమ్మలు అందరూ చెప్తున్నా ఎవరన్నా ఇంట్లో కానీ ఇది వాడితే లోకేష్ అన్న చెప్పాడు ఇది వాడద్దు వాడితే లోకేషన్నే నేను పిలుస్తానని చెప్పాల్సిన బాధ్యత ఉంది